నమస్తే, welcome to four sides T V. బులెటిన్ల ముందుగా headlines. అధిక వడ్డీలకు రుణాలు తీసుకొచ్చి ప్రజల నెత్తిన భారం మోపింది బీఆర్ఎస్, రాష్ట్రాన్ని ఆగం చేసిందన్న రేవంత్ రెడ్డి. మోదీ ప్రభుత్వం ఒక్కసారి కూడా రుణమాఫీ చేయలేదు, ఇచ్చిన మాట ప్రకారం రైతులకు రుణమాఫీ చేస్తున్నామన్న ఉత్తమ్. ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి రాజయ్య గెలుపు ఖాయం, రేవంత్ వచ్చాక కరెంట్ ఉంటే వార్తన్న ktr. ఒకే దేశం-ఒకే ఎన్నికపై మోదీ సంచలన వ్యాఖ్యలు, దేశానికి ఇప్పుడు లౌకిక పౌరస్మృతి అవసరమన్న ప్రధాని. ఖమ్మం జిల్లా పరేడ్ గ్రౌండ్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, సిపి సునీల్ దత్తో కలిసి భట్టి పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. జమలాపురం కేశవరావు, హీరాలాల్ మరియా, గెల్లా కేశవరావు లాంటి ప్రముఖులు స్వాతంత్రోద్యమంలో కీలక పాత్ర పోషించారని భట్టి పేర్కొన్నారు. స్వాతంత్ర పోరాటంలో అసువులు బాసిన అమరవీరుల త్యాగాలు మనకు స్ఫూర్తిదాయకమని కావాలని పిలుపునిచ్చారు. మచిలీపట్నం పోలీస్ పరేడ్ గ్రౌండ్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో ముఖ్య అతిథిగా మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. పతాకావిష్కరణ అనంతరం ప్రత్యేక వాహనం ద్వారా జిల్లా కలెక్టర్ ఎస్పీతో కలిసి పరేడ్ గ్రౌండ్ని పరిశీలించారు. ప్రగతిని చాటే విధంగా వివిధ శాఖల శకటాలు ప్రదర్శనలు నిర్వహించారు.
ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ప్రతి భారతీయ పౌరులకి మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ మనం డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. అనేక మంది స్వతంత్ర సమరయోధుల త్యాగఫలం ఇది. దాదాపు సుదీర్ఘ పోరాటం తర్వాత ఆనాడు బానిసలుగా ఉన్నటువంటి భారతీయుల్ని స్వతంత్ర ఉద్యమం ద్వారా మరి మహాత్మా గాంధీజీ గారు కానీ, జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, అల్లూరి సీతారామరాజు గారు, అలాగే మచిలీపట్నం మరి స్వతంత్ర ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించింది. ఇవాళ జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారు మన కృష్ణా జిల్లా వాసి అని చెప్పుకోవడం చాలా గర్వంగా ఉంది. అలాగే అనేక మంది స్వతంత్ర సమరయోధులు ఇక్కడ పోరాటం నిర్వహించారు. అయ్యదేవర కాళోజీ గారు కానీ, అదేవిధంగా పట్టాభి సీతారామయ్య గారు కానీ, జెండా వీరుడు తోట నరసయ్య గారు కానీ, ఇలాంటి వాళ్ళు జన్మించినటువంటి ప్రాంతం. మరి ఈరోజు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎస్పీ గారి ఆధ్వర్యంలో మరి పోలీస్ కవాతు కానీ, అదేవిధంగా శకటాల ప్రదర్శన కానీ, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినటువంటి తీరు కానీ మనస్ఫూర్తిగా అధికారులను కూడా అభినందిస్తా ఉన్నా. ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా, ఇవాళ ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఖచ్చితంగా అమలు కావాలి. ఇవాళ ప్రతి ఒక్కరిలో కూడా, ప్రతి భారతీయులు కూడా మరి మనం భారతీయులం అని చెప్పి దేశభక్తి కలగాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కులాలను, మతాలను మనల్లో మనం విడగొట్టుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా భారతీయులం అనే సంకల్పంతో ముందుకెళ్ళాలి. ఇవాళ భారత ప్రధాని గౌరవనీయులు narendra modi గారు వికసిత భారత్ అనే నినాదంతో ఇవాళ ప్రపంచంలోనే శాసించే స్థాయికి భారతదేశం ఎదిగే విధంగా ఇవాళ మన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రముఖంగా నిలబడే విధంగా ఇవాళ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రోగ్రాంతో మనం ముందుకెళ్ళబోతున్నాం. గతంలో ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఇవాళ IT రంగం ప్రపంచాన్నే ఏలుతున్నటువంటి సందర్భాన్ని చూస్తాం. ఏ దేశం వెళ్ళినా మన IT విద్యార్థులు, మన పిల్లలు ఉద్యోగాలు చేసుకుని అక్కడ స్థిరపడ్డారు. ఇవాళ దానికోసమే ప్రధానమైనటువంటి ఐదు అంశాలు తీసుకున్నాం. ఒకటి, మెగా డిఎస్సి కండక్ట్ చేయటం, అదేవిధంగా స్కిల్ సెన్సెస్, మనలో ఉన్నటువంటి నైపుణ్యత. ఎందుకంటే అగ్గిపెట్టెలో చుట్టే చీరని తయారు చేసింది భారతీయ సంస్కృతి. అనేక ఇవాళ యోగా ప్రపంచానికే తలమానికంగా నిలబడుతున్నటువంటి యోగా, ఇవన్నీ కూడా మన సంప్రదాయాల్ని, మన కళల్ని మనం ప్రోత్సహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ప్రతి ఒక్కరు కూడా ఈ స్వతంత్రాన్ని, ఈ స్వతంత్ర దినోత్సవాన్ని ప్రతిజ్ఞగా తీసుకుని మన మధ్యన ఉన్నటువంటి రుగ్మతలుగా ఉన్నటువంటి డ్రగ్స్ కానీ, గంజాయి కానీ, మద్యాన్ని కానీ మనం అరికట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానికి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ రేపు జరిగే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎనిమిదవ.
అనకాపల్లి జిల్లా ఎన్టీఆర్ మున్సిపల్ గ్రౌండ్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలు జరిగాయి. వేడుకల్లో రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరించింది. పెరేడ్ వందనం స్వీకరించారు. పంద్రా ఆగస్టు నాడు ప్రభుత్వ కార్యక్రమం వివిధ పాఠశాల విద్యార్థులు నేడే స్వాతంత్ర దినం వీరుల త్యాగఫలం అని భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు అంటూ నృత్య గీతాలు ఆహుతులను ఆహ్లాదపరిచారు. భారతదేశంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ చిరునవ్వులతో సంబరాలు చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా హైదరాబాద్లోని పలువురు ప్రముఖులు ఫోర్ సైడ్స్ టీవీ ద్వారా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
కన్నా గొప్పది. I wish you very congratulations to four sides T V. So I wish you good luck to four sides T V. You have to grown up and well at the top.
Hello అండి, అందరికీ నమస్కారం. నేను శ్రవంతి చొక్కారపు. ముందుగా ఫోర్ సైడ్స్ టీవీ ప్రేక్షకులందరికీ happy Independence Day. Do watch Four Sides T V. Thank you.
Four sides T V సత్యం భగవంతుడి కంటే గొప్పది. ఫోర్ సైడ్స్ టీవీ వీక్షకులకు, ప్రేక్షకులకు మరియు యాజమాన్యానికి డెబ్బై ఎనిమిదవ సంవత్సర స్వతంత్ర శుభాకాంక్షలు. నిత్యం ప్రజల సమస్యలను వెలికితీస్తూ తీస్తున్న ఏకైక ఛానల్ ఫోర్ సైడ్స్ టీవీ వారికి ధన్యవాదాలు.
హాయ్ అండి, this is Jyotsna, S B I life insurance advisor. Four Side T V, సత్యం భగవంతుని కంటే గొప్పది. ముందుగా ఫోర్ సైడ్ టీవీ ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నిత్యం ప్రజా సమస్యలను వెలికితీస్తూ అతి తక్కువ కాలంలోనే ప్రజల మన్ననలను చూరగొన్న ఫోర్ సైడ్ టీవీ ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను.
ఫోర్ సైడ్స్ టీవీ సత్యం దేవుడి కంటే గొప్పది. ఫోర్ సైడ్స్ టీవీ ప్రేక్షకులకు, వీక్షకులకు, యాజమాన్యానికి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
టీవీ సత్యం భగవంత్ కన్నా గొప్పది. I wish you.
భారతదేశంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ చిరునవ్వులతో సంబరాలు చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు ఫోర్ సైడ్స్ టీవీ ద్వారా స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు.
హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేడు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలను అనకాపల్లిలో స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో మీతో జరుపుకునేందుకు అవకాశం లభించడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందాము. ఈ రోజు మనం దేశానికి స్వతంత్రం అందించిన వారిని, వారి త్యాగాలు మరియు మన దేశ అభివృద్ధి గురించి ప్రేరణ పొందడానికి కూడా ఇది ఒక మంచి అవకాశం. మన భారతదేశ స్వతంత్రం కోసం ఎందరో మహానుభావులు తమ ప్రాణాలను తృణప్రాయంగా భావించి ఆంగ్లేయుల పరిపాలన నుంచి భరతమాతను విముక్తి చేసేందుకు పోరాటం సాగించారు. స్వతంత్ర సాధనే పరమావధిగా భావితరాల వారికి స్వేచ్ఛాయుత ప్రశాంత జీవనం అందించడమే లక్ష్యంగా ముందుకు సాగి అహర్నిశలు శ్రమించి స్వతంత్రం కోసం ప్రాణాలను సైతం అర్పించిన త్యాగధనులకు నిండు మనస్సుతో నివాళులర్పిస్తున్నాను.
స్వతంత్ర సమరయోధులకు జిల్లా కలెక్టర్ Vijayendra Boi గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీమతి డికే అరుణ గారికి, గౌరవ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ శాసనసభ్యులు మసూన్ రెడ్డి గారికి, జిల్లా ఎస్పీ జానక్ గారికి, అలాగే ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, విద్యార్థులకు, పాత్రికేయులకు, పుర ప్రముఖులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ డెబ్బై ఏడు సంవత్సరాల కాలంలో భారతదేశం అద్భుతమైన ప్రగతిని సాధించింది. ఈరోజు భారతదేశం శాస్త్ర సాంకేతిక సాంకేతిక రంగాలలో ప్రపంచానికే తలమానికంగా నిలుస్తున్నది. ఇవాళ భారతీయులందరూ బ్రహ్మాండంగా చదువుకొని ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో సేవలు అందిస్తున్నారు. భారతదేశం నుంచి వెళ్ళిన అనేక మంది శాస్త్రజ్ఞులు, డాక్టర్లు, పరిశోధకుల వలన ఇవాళ అమెరికా, యూరోప్ దేశాలు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నాయి.
మీరు ఏ రంగంలో తీసుకున్నా భారతదేశం గర్వించే ముద్దు బిడ్డలు ఆ రంగాలలో ఉన్నారు.
భారతదేశ వ్యాప్తంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మరి దేశ ప్రజలందరికీ కూడా, ఇటు పినపాక నియోజకవర్గ ప్రజలు, దేశ ప్రజలందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ స్వతంత్ర డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం అనేది మరి చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. మరి ఇవాళ భారతదేశం మరి ఇవాళ డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలంలో అనేక రంగాలలో అభివృద్ధిని సాధించడం జరిగింది. ఇంకా చాలా అభివృద్ధి చేయాల్సింది కూడా ఉంది. మరి ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఆనాడు స్వతంత్రం పోరాటంలో పాల్గొన్నటువంటి గొప్ప వ్యక్తులు, మహానుభావులు, వారి త్యాగాల ఫలితంగా, వాళ్ళ యొక్క పోరాట ఫలితంగా మరి భారతదేశానికి విముక్తి కలగాలి, స్వేచ్ఛ స్వతంత్రాలు రావాలి, భారతదేశంలో ఉండే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలి, స్వేచ్ఛగా బతకాలని చెప్పేసి ఏదైతే గొప్ప గొప్ప కలలు కన్నారో ఆ రోజున మహానుభావులు, ఆ మహానుభావుల యొక్క పోరాట ఫలితంగా, ప్రాణ త్యాగాల ఫలితంగా మరి ఈ రోజున స్వతంత్ర వేడుకలు భారతదేశంలో మనం జరుపుకుంటా ఉన్నాం.
ఈ పవిత్రమైనటువంటి డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం భారతదేశంలో ప్రతి ఇంటిలో, ప్రతి గ్రామంలో, ప్రతి ప్రాంతంలో ఎంతో శోభాయమానంగా చేసుకున్నటువంటి ఈ శుభ సందర్భంలో మన విశాఖపట్నం నగరంలో ఈరోజు వైఎస్ఆర్ పార్టీ తరపున మన స్వాతంత్ర దినోత్సవం ఇక్కడ జరుపుకుంటూ అనేది గౌరవ పెద్దలందరూ కూడా ఈ యొక్క జెండా వందనానికి రావటం మనందరికీ కూడా చాలా సంతోషం. ఈ సందర్భంగా నేను రెండే రెండు విషయాలు ఈరోజు చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఈరోజు భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక రంగాల్లో సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎంతోమంది ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందిన ఇంకా అభివృద్ధి చెందినటువంటి అనేక మనుషులు కానీ, సామాజిక వర్గాలు కానీ, లేకపోతే ఇంకా ఎంతోమంది ప్రా ఎన్నో ప్రాంతాలు కానీ ఇంకా మిగిలే ఉన్నాయి. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, కేంద్ర ప్రభుత్వాలు కానీ వారి యొక్క జనోద్ధరణకు, వారి యొక్క ప్రగతికి ఎన్నో ప్రణాళికలు తయారు చేసి ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగినటువంటి అభివృద్ధిని నేను ఈ సందర్భంగా ఉటంకించదలుచుకున్నాను.
ఈ రోజున ఇక్కడ భావి భారత పౌరులందరూ ఉన్నారు. వారంతా కూడా క్రమశిక్షణతో మంచి విద్యని ఆర్జించి ఈ దేశానికి కావాల్సిన ఉత్తమ పౌరులుగా రూపొందాలని చెప్పి నేను మనసారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈరోజు మనం ఏదైతే త్రివర్ణ పతాకం ఎగరేస్తున్నామో ఆ త్రివర్ణ పతాకాన్ని రూపొందించిన వ్యక్తి మన అవనిగడ్డ నియోజకవర్గానికి సంబంధించిన యార్లగడ్డ గ్రామ కాంటస్సులు పింగళి వెంకయ్య గారు కావటం మనందరికి కూడా గర్వదాయకం. ఒక తెలుగువాడు ఆంధ్రజాతీయ కళాశాలలో పనిచేస్తూ ఈ దేశానికి ఒక ప్రత్యేకమైన జాతీయ పతాకం ఉండాలని చెప్పిన పుస్తకం రాసి ఆనాటి దేశ నాయకులందరినీ కూడా సంప్రదించడం, చివరికి పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో మహాత్మా గాంధీ గారు పింగళి వెంకయ్య గారిని పిలిచి మూడు రంగుల్లో జెండా తయారు చేయమని చెప్పి కోరటం, దానికి రాట్నాన్ని చిహ్నంగా నిర్ణయం చేయటం, ఆ రకంగా జాతీయ ఉద్యమంలో ఈ జెండా చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఈ జెండా కిందే ఆ రోజున ఎంతోమంది అసువులు బాసారు. ఈ
మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలోని జేపీ హాస్పిటల్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పేదవారిని దృష్టిలో పెట్టుకుని అందరికీ కార్పొరేట్ వైద్యం అతి తక్కువ ఖర్చుతో అందిస్తామని హాస్పిటల్ ఎండీ భార్గవ్ తెలిపారు.
భగవంత్ కన్నా గొప్పది. I wish you very congratulations to four sides T V. So I wish you good luck to uh, four sides T V. Uh, You have to grown up and well at the top.
Uh, Good morning all. Uh, happy seventy-eighth Independence Day. On the behalf of uh, seventy-eighth Independence Day, we are uh, providing all free consultation to the all departments. So ఇది పే పేద అండ్ మిడిల్ క్లాస్ పీపుల్కి రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాము. And corporate service at the rate of affordable prices. So ఈ ఆఫర్ని అందరూ యూజ్.
వనపర్తిలో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. రామవరం పంచాయతీ పలు హైస్కూళ్లలో ఎమ్మెల్యే జాతీయ పతాకాలను ఎగరవేశారు. భావితరాలకు స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను తెలియపరచాలని ఉద్దేశంతో ప్రధాని అహర్నిశలు కృషి చేస్తున్నారని రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. భారతదేశ గౌరవాన్ని నిలబెట్టేలా ప్రతి భారతీయుడు వ్యవహరించాలని ఆయన వెల్లడించారు.
స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా స్వాతంత్ర సమర యోధుల త్యాగం, ఆనాటి ప్రజల యొక్క ప్రాణ మాన ధన త్యాగాలు, అదేవిధంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ సమున్నత భారతదేశం యొక్క గౌరవాన్ని కాపాడటంలో కృషి చేస్తున్న పౌరులందరికీ హృదయపూర్వకంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అమరవీరులకి స్మృత్యంజలి ఘటిస్తూ దేశ ప్రజానీకానికి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం మనం స్వేచ్ఛా వాయువులు పీల్చాము అంటే అనేక మంది మహానుభావుల త్యాగ ఫలితంగా ఈరోజు స్వాతంత్రం సిద్ధించాం. కానీ ఆనాటి పోరాట ఫలితంగా సిద్ధించిన స్వాతంత్రానికి ఇవాళ అర్థం లేకుండా పోయిన పరిస్థితిని చూస్తూ ఉన్నాం. కులాల మధ్యన, మతాల మధ్యన, ప్రాంతాల మధ్యన భాషా భేదాలు అలుముకొని ఇవాళ భారతదేశాన్ని ముక్కలు చేయడానికి అనేక శక్తులు ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ప్రతి భారతీయుడు ఇవాళ దేశ ప్రగతిని, దేశ సమగ్రతను, దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడడం కోసం పునరంకితం కావాల్సిన సమయం ఆసన్నమైంది. ఆ దిశగా ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ప్రతి ఇంటిపైన మువ్వన్న జెండా ఎగరవేయాలి, మువ్వన్న జెండా యొక్క ప్రతిష్టను కాపాడాలి, దాని విశిష్టతని చాటి చెప్పాలని హర్ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నాలుగు రోజులుగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ మువ్వన్నెల జెండా యొక్క విశిష్టతను అర్థం చేసుకోవాలి, దేశ సమగ్రతను కాపాడడంలో ముందుండాలని ప్రజలందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో ఉదయం నుంచి అనేక కార్యక్రమాలు అన్ని చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని
హైదరాబాద్ ఎన్టీఆర్ నగర్ ప్రాంతాల్లో రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు పర్యటించారు. అనంతరం విధుల్లో ఉన్న సిబ్బందితో పలు అంశాలపై చర్చించారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం అన్ని వేళలా పోలీసు అధికారులు, సిబ్బంది నిబద్ధతతో పనిచేస్తున్నారని సుధీర్ బాబు తెలిపారు. సాధారణ ప్రజలకు ఇబ్బందులు కలిగించే వారిని అదుపులోకి పెట్టాలని అధికారులను ఆదేశించారు. బాచుపల్లి ఎర్రగుంట పరిధిలో అక్రమంగా వెలిసిన బహుళ అంతస్తుల నిర్మాణాలను అధికారులు కూల్చివేస్తున్నారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆదేశాల మేరకు కూల్చివేస్తున్నారు. అయితే బఫర్ జోన్లలో కబ్జా చేస్తూ నిర్మాణాలను చేపడుతున్నారని పలు ఫిర్యాదులు వస్తున్నాయి.
నారాయణపేట జిల్లా పరేడ్ మైదానంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. వేడుకలకు ముఖ్య అతిథిగా police housing corporation chairman Gurunath Reddy, collector Sikta Patnaik, M L A Chittem Parnika Reddy పాల్గొని జెండాను ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. తెలంగాణకు ఉజ్వల భవిష్యత్తు ఉండే విధంగా ప్రవేశపెట్టిన ప్రణాళికలు అమలు చేస్తున్నామని గురునాథ్ రెడ్డి తెలిపారు. తూర్పుగోదావరి జిల్లాలోని శ్రీ సత్యదేవ నర్సరీలో జాతీయ జెండాను కడియం పల్లా వెంకన్న నర్సరీ ఎగరవేశారు. ఇటీవల ఒలింపిక్ క్రీడల్లో మన భారతీయ వీరులు ప్రదర్శించిన ప్రతిభను వెంకన్న కొనియాడారు. దేశపటంలో భారతమాత మొక్కల కూర్పులతో ఆకట్టుకున్నాయి. పచ్చని కాన్వాయిస్ పై ఒలింపిక్ క్రీడల చిహ్నం లోగోను బోర్డర్ రకాల మొక్కల కూర్చి మొక్కల కూర్పు చేసి మువ్వెన్నెల కీర్తి పతాకంతో దేశభక్తుడు పరిగెడుతున్నట్లు ఆవిష్కరించారు.
సంవత్సరం మొక్కలతో అనేక రకమైన కూర్పులను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ స్వాతంత్ర డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తూ మన మోడీ గారు చెప్పిన కాన్సెప్ట్తో కాన్సెప్ట్తో హరఘర తిరంగా అనే కాన్సెప్ట్తో ఈ మొక్కలను ఏర్పాటు చేయాలని చెప్పేసి అనుకుని ఈ నర్సరీలో ఈ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే భరతమాత జాతీయ జెండాను హరిఘర్ తిరంగా అన్న పేర్లు రాసి independence day వీటిని తెలియజేయడం జరిగిందండి. దీంట్లో రెండు రోజుల పాటు పది మంది ఒక ఇరవై మంది వర్కర్స్ కష్టపడి ఈ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగిందండి. దీంట్లో మోండా grass, ribbon grass, heliconia, lemon lime chlorophytum, cypress ఈ మొక్కలతో పాటు పువ్వులను కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. రెడ్ రోజెస్, బంతి, చామంతి, ఇంకా ఇతర రకాల పువ్వులను వాడడం జరిగిందండి. ఈ కూర్పు ఒక నాలుగు రోజుల పాటు ఇలాగే ఉండడం జరుగుతుందండి. ఎవరైనా సరే దీన్ని వచ్చి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలోని స్థానిక ఆర్డీఓ కార్యాలయం వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఆర్డీఓ సుధాసాగర్ జెండాను ఆవిష్కరించారు. మహనీయుల త్యాగపరంగానే మనకి స్వాతంత్రం వచ్చిందని సుధాసాగర్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు చేరువ కావాలనే ఉద్దేశంతో రెవెన్యూ డిపార్ట్మెంట్లో అనేక సంస్కరణలు తీసుకొస్తుందని ఆయన తెలిపారు.
అందరూ ప్రజలందరికీ కూడాను తెలియజేస్తున్నాము. ఈరోజు మనకి ఈ స్వాతంత్ర దినోత్సవం డెబ్బై ఎనిమిది సంవత్సరాలు డెబ్బై ఎనిమిదో సంవత్సరాలు మనం జరుపుకుంటున్నాము. దీనికి ఎంతగానో కృషి చేసినటువంటి మన స్వాతంత్ర తీసుకొచ్చినటువంటి మన పెద్దలు, జాతీయ నాయకులు అందరికీ కూడాను వాళ్ళ త్యాగాల ఫలితంగా ఈరోజు మనం ఇంత స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు వస్తూ ఈరోజు మనం ఇలా ఉన్నామనంటే వాళ్ళ త్యాగ ఫలితం ఇది. ఇందులో మనం ముఖ్యంగా మహాత్మా గాంధీ గారు కానీ, అలానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి అంబేద్కర్ గారు కానీ, ఈ వాళ్ళ భావజాలాన్ని మనము అందిపుచ్చుకొని వారి అడుగుజాడల్లో నడవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడాను ప్రజలకు మరింత చేరువ కావడానికి ముఖ్యంగా మా డిపార్ట్మెంటు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్రతి అంటే చిన్న అంటే ఇల్లు స్థలం నుంచి పెద్ద భూస్వామి వరకు వారికి ఉన్న అంటే ల్యాండ్ అనేది చాలా ప్రెస్టేజ్తో కూడినది. వారికి సంబంధించిన విషయాలు, ఇష్యూస్ చాలా ఉన్నాయి. అవి గ్రామ స్థాయిలోనే వారి ఇంటి వద్దనే పరిష్కరించే దిశగా ఈ రెవెన్యూ సదస్సులు కూడాను ఏర్పాటు చేసింది. సో ఈ సందర్భంగా ప్రజలందరూ కూడాను ఈ అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళకి ఎప్పటి నుంచో ఉన్న సమస్యల్ని తీర్చుకోవాల్సిందిగా ఈ ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా కోరుచున్నాము.
ఉస్మానియా యూనివర్సిటీలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవం వేడుకలు జరిగాయి. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఇన్ఛార్జ్ వీసీ దానకిషోర్ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఎన్సీసీ మాజీ సైనికుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం రాష్ట్ర యూనివర్సిటీ అభివృద్ధిపై ఆయన ప్రసంగించారు.
Happy Independence Day celebrations. I'm delighted to be amidst of you and privileged to address this August gathering assembled in front of this iconic Arts College building. Today, as we stand and united on the hallowed grounds of Osmania University, a cradle of knowledge and patriotism, we commemorate the seventieth anniversary of India's independence. Dear friends, it's a day to remember the living memory of the struggles, sacrifices, and undying spirit of countless freedom fighters who fought valiantly for our independence, envisioned a sovereign and democratic India, and toiled tirelessly to make the dream a reality. It's also a day to reflect on our progress as a nation and as a state to recommit ourselves to building a better future for all Indians. This hard-earned freedom has to be valued, safeguarded, and taken forward to achieve progress in every sphere of nation building. Ours has been one of the finest and oldest civilizations, with the values of pluralism and secularism innately woven into the fabric of our nation. Diversity has been our strength and
ఇవి bulletin updates. Keep watching four sides T V.